హెడ్.
హ్మ్.
నువ్వు వెళ్ళి అక్కడ ఏం చేయాలి?
హ్మ్.
జనసేన అయ్యి ఉండొచ్చు, రొమ్ము విరిసి కూర్చోవడానికి వర్కౌట్ కాదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అవతలోళ్ళు పోని వీళ్ళకి ఆ ప్రయారిటీ ఇస్తారా? ఇప్పుడు ధూళిపాళ నరేంద్ర, లేకపోతే దామచర్ల జనార్దను, లేకపోతే కనుక శ్రీరామ్ తాత ఇస్తారా వీళ్ళకి?
ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సహజంగా సర్దుకోవడానికి, అంటే ఒక రకంగా చెప్పాలంటే తమ అనుచరుల కోసం లేదా తమ మీద కేసులు పెట్టకుండా ఉండేందుకోసం తమకి సంబంధించినటువంటి ఇగోని త్యాగం చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
తప్పులేదు, అవసరం.
ఇంకా రాజకీయ నాయకులంటే అంతే, ఇంకా సర్దుకుపోవాలి, సర్దుకుపోతారు కూడా.
గతపు రాజకీయం ఇంత దారుణంగా లేదు కదా.
అదేలేండి. ఏమన్నంటే ఇంకా ప్రజల కోసం, క్యాడర్ కోసం అంటారు ఒక రకంగా.
అంతే అంతే.
కానీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా jagan దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడే అంత అవకాశం లేకపోవడం చాలామందికి. ఇప్పుడు పవన్తోనో లేదంటే బాబు గారినో లేదంటే నారా లోకేష్ గారినో కలవాలి అంటే వీళ్ళు దాంతో పోలిస్తే యాక్సెస్ చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు ఆయన అలా ఇవ్వకపోవడం కూడా ఇప్పుడు పార్టీ మారడానికి చాలామంది నాయకులు సిద్ధమవుతున్నారు.
ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ నొప్పి తెలుసుద్ది ఎప్పుడైనా.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీటింగ్కి వెళ్ళారనుకోండి,
అంటే ఇది చాలా ఈజీగా పవన్ కళ్యాణ్ వరుసగా కలిసేస్తున్నారు, కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు, బయటకు వస్తున్నారు.
ఎవరితో ఎవరితో ఎప్పుడు, అవును ఒక గంట కూర్చున్నారు కదా.
ఇప్పుడు బాలినేని వీళ్ళు పవన్ కళ్యాణ్తో నిన్న వెళ్ళారుగా, మొన్న వెళ్ళారుగా. హ్మ్. అవును. హ్మ్.
ఎన్ని రోజుల నుంచి ట్రై చేశాడు ఆయన?
హ్మ్.
సామినేని ఎన్ని రోజుల నుంచి ట్రై చేసి ఉంటాడు?
హ్మ్.
మరి అదే jagan దగ్గర కూడా అంతే ఉంటుందిగా.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉంటారండి.
హ్మ్.
చంద్రబాబు అక్కడికి వచ్చిన టైంలో ఎమ్మెల్యేలు నమస్కారం పెట్టాడు అనుకో, ఏంటని కూర్చున్నాడు మాట్లాడతాడు కదా.
హ్మ్. అదే. అవును.
అట్లాగే ఇక్కడ jaganతో కూడా మాట్లాడతారు కదా, jagan అడిగినా కూడా మాట్లాడతారు కదా.
అక్కడికి వెళ్ళినప్పుడు.
అక్కడికి వెళ్ళినప్పుడు ఇండివిజువల్గా కూర్చోవడం, చంద్రబాబు ఇండివిజువల్గా ఎమ్మెల్యేలందరితో మీటింగ్ అవుతున్నారా?
హ్మ్. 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 హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలందరితో ఇండివిజువల్గా మీటింగ్ అవుతున్నారా?
హ్మ్.
అవసరాన్ని బట్టి ఉంటాయి ఆ మీటింగ్లన్నీ కూడా.
హ్మ్.
ఇక్కడ.